కాకినాడ జిల్లా ముమ్మిడివరం నియోజకవర్గం తాళ్లరేవులో కోరంగి సొసైటీ నూతన పాలకవర్గం ప్రమాణ స్వీకార కార్యక్రమం ఘనంగా జరిగింది. అధ్యక్షునిగా కొప్పిశెట్టి శ్రీ నాగ వీరభద్ర ఈశ్వరరావు, సభ్యులుగా ఏచూరి సత్యరామరాజు, వాసంశెట్టి గోవిందు ప్రమాణం చేశారు. ఈ సందర్భంగా రైతుల సంక్షేమానికి, సొసైటీ అభివృద్ధికి విశేష సేవలు చేసిన కొప్పిశెట్టి లక్ష్మయ్యను స్మరించుకున్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ కంటి హరీష్ మధుర్, ఎమ్మెల్యే దాట్ల సుబ్బరాజు, ఇతర ప్రజాప్రతినిధులు పాల్గొన్నారు.
ప్రమాణ స్వీకార మహోత్సవానికి విచ్చేసినటువంటి.
ఈ మహోత్సవానికి వచ్చిన ఆ, ప్రమాణ స్వీకార మహోత్సవానికి వచ్చిన ఎమ్మెల్యే గారికి, దంతి హరిశ్చంద్ర బాలయోగి గారికి మరియు ఇతర ప్రముఖులు అందరికీ, చిక్కాల రామచంద్రరావు గారికి, చెల్లి వివేకానంద గారు మరియు ఇతర ప్రముఖులు అందరూ వచ్చేసి.
మన కొప్పిశెట్టి లక్ష్మయ్య గారు అబ్బు గారు ఇరవై నాలుగు సంవత్సరాలు సొసైటీ అధ్యక్షులుగా జర చేయడం జరిగింది. మరి వాళ్ళ తనయుడైన బాబీ గారికి.
ఆ, కోరంగి కోరంగి సొసైటీ ఇది. ఆయన మన కొప్పేటి కొప్పచెట్టి బ- లక్ష- అదే బాబీ కొప్పిశెట్టి బాబీ గారికి ఈరోజు మేము, నాతో పాటు తుమ్- ఆ బుచ్చిబాబు గారు, మేము కూడా అందరూ కలిసి ఆయన్ని ఈ రోజు స్వేరింగ్ ఇన్ సెరమనీలో మేము అందరూ హాజరవడం జరిగింది. ఆయన కూడా కంగ్రాచులేషన్ తెలియపరుచుకుంటూ, వాళ్ళ ఫాదర్ ఆయన నాన్నగారు ఏ విధంగా పనిచేశారో అలాగే ఆ రైతులు రైతులు అందరూ కూడా బాధ్యత తీసుకుంటూ, ఆయన వాళ్ళందరూ కూడా ఒకే మాట, మీ నాన్నగారు పనిచేసినప్పుడు సుమారు ఇరవై నాలుగు సంవత్సరాలు అసలు మారలేని పరిస్థితి, అదే విధంగా మీ అందరినీ మీ అబ్బాయి దగ్గర నుంచి కోరుకుంటానని తెలియపరిచారు. ఖచ్చితంగా ఆ మాటని నిలబెట్టుకుంటారని చెప్పి, అదే విధంగా ఆయన కూడా నిలబడతాడని ఆయన ఒక హామీ ఇవ్వడం, ఆయనతో పాటు తోడుగా మేమందరం కూడా కలిసి ఉంటామని కూడా మేము ఒక మాట తెలియజేసుకుంటాం.